హాయ్ అండి, welcome to Mamatha farms. ఈ కోడి వచ్చేసరికి వయసు సంవత్సరంన్నర, రెండు నెలలుగా కాళ్ళు పట్టులు వచ్చేసి నడవలేక ఇబ్బంది పడుతుంది. రెండు నెలలుగా నడవలేని కోడి ఇంజక్షన్లు వేసినా పూర్తిగా బాగోలేదు. ఇప్పుడు ఒక కాలు ఎగరవేస్తుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలామందికి ఈ ప్రాబ్లం వస్తుంది. కోడి నడుస్తూ పడిపోతుంది, పెట్టల్ని క్రాస్ చేస్తే కాలు రావడం లేదు, లెఫ్ట్ సైడ్ లెగ్ షేక్ అవుతుంది, ఇంజెక్షన్ వేసినా ఫుల్గా రికవరీ రావడం లేదు. ఇది సాధారణ ప్రాబ్లం అయితే కాదు, ఇది నెరో ప్రాబ్లం. ముఖ్యంగా vitamin B one, B twelve లోపం లేదా మార్కర్స్ డిసీజెస్ స్లో స్టేజ్. అందుకే కోడి బతికినా కాలు పనిచేయడం లేదు. ఇప్పుడు నేను చెప్పేది ఇంజెక్షన్ ఐదు రోజులు వాడాలి. Neurobion injection or Tribet injection zero point five to one M L రోజుకొకసారి. Calcium gluconate zero point five M L to one M L రోజు విడిచి రోజు. ఇవి ఐదు రోజులు వాడాలి. సిరప్స్ వచ్చేసరికి పది రోజులు వాడాలి. Vitamin E plus selenium one M L everyday, B complex liquid one M L everyday. Food వచ్చేసరికి ఉడికించిన లేదా మెత్తని మేత లేదా ఈజీగా డైజెస్టివ్ అయిపోయే ఫుడ్ మాత్రమే ప్రిఫర్ చేయాలి. రైతులారా, ఇది గుర్తుపెట్టుకోండి. డైక్లోఫెనెన్స్ ఇంజెక్షన్ లేదా పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ ఇవి ఇస్తే కోడి ఖచ్చితంగా చనిపోతుంది. రెండు నెలలు కాలు పనిచేయని కోడి కూడా ఇలా కేర్ తీసుకుంటే మెల్లగా నడవడం మొదలవుతుంది. ఈ వీడియో ప్రతి రైతుకి షేర్ చేయండి, ఇంకొక రైతుకి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి.